TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారి యొక్క గ్రహస్థితి మనకి మీనములో రాహువు, తర్వాత కుంభంలో శని వక్రించి ఉండడము, గురు కుజులు ఇద్దరు కూడా మరి వ్యయస్థితిగతులై, అలాగే రవి శుక్రులు మీకు కర్కాటక రాశిలో, బుధుడు సింహరాశిలో, కేతువు కన్యా రాశిలో ఉండడం జరుగుతుంది. ఈ మిధున రాశి వాళ్ళకి మధ్యస్థంగా ఈ ఫలితాలు అనేటటువంటివి ఉండడం జరిగింది. వ్యయ గురుడు మిమ్మల్ని కోర్టు కేసుల్లో, పోలీస్ కేసుల్లో ఇరికించడానికి అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా మీరు డీల్ చేసుకోండి. ఎప్పుడో ఒక 3-4 సంవత్సరాల క్రితం మీరు చేసినటువంటి తప్పుల్ని ఇప్పుడు మీ నోటు దురుస్తనం వల్ల అవనివ్వండి, మీ కంగారుతనం వల్ల అవనివ్వండి, మీకు వాళ్ళు ఆ గవర్నమెంట్ ఆఫీసర్ల వల్ల మీకు కొంచెం తలపోట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. కేసుల్లో కోర్టుల చుట్టూ వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ధనస్థానం, ధనము, వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలకి ఏమీ కొదవలేదు. ధనం వస్తుంది. అలాగే లగ్జరీస్ ఇవన్నీ కూడా మీకు కోరుకున్న విధంగా మీకు రావడం జరుగుతుంది. అయితే దేవుడికి దూరంగా వ్యయస్థితిగతులై మీరు ఉన్నారు కాబట్టి మీకు ఎట్టి పరిస్థితుల్లో దైవభక్తి సన్నగిలుతుంది. మనుషులతో స్నేహాలు, పార్టీలు, పబ్బాలు ఇలాంటివన్నీ కూడా చేసుకుని మీరు కొంతమంది ఒక 5% ఈ మిధున రాశి వాళ్ళు పతనం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చెడ్డ వాళ్ళతో స్నేహాలు మీరు చేయకండి. చక్కగా మంచి వాళ్ళతో దైవారాధన, దైవభక్తి ఇవి పెంపొందించుకుంటూ మీరు ముందుకు వెళ్ళండి. అలాగే మీ పిల్లల చదువు కోసం మీరు ఎంతో కష్టపడతారు. వాళ్ళు చదువుకున్నప్పటికీ కూడా వాళ్ళు మిమ్మల్ని గుర్తించకపోవడం అనేటటువంటిది మీకు మనశ్శాంతి లోపాన్ని కలిగిస్తుంది. అలాగే అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ప్రతి పని కూడా లేటుగా అవడము, తర్వాత డిప్రెషన్గా మీకు ఉండడము ఈ విధంగా ఉంటుంది. రైతులకు వచ్చేసరికి బ్రహ్మాండంగా వీళ్ళ పరిస్థితి బాగుంటుంది. ఇనుము సంబంధించిన వ్యాపారాలు, ఐరన్, స్టీల్, నికెల్, కోబాల్ట్ ఇలాంటి మెటల్స్ అన్నీ కూడా వ్యాపారాలు చేయడం వల్ల మీరు ఎంతో ఉచ్చస్థితికి వెళ్తారు. అలాగే మనకి కాపర్ బిజినెస్లు, తర్వాత ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో యావరేజ్గా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు చక్కగా అకౌంటెన్సీ, చార్టెడ్ అకౌంటెంట్లు, కాస్ట్ అకౌంటెంట్లు వాళ్ళ యొక్క పరిస్థితి బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మీరు కాపురాలు యాదృచ్ఛికంగా కాకతాళీయంగా చేస్తారు తప్ప ఉత్కృష్టమైనటువంటి ప్రేమాభిమానాలు ఒకరిపైన ఒకరు చూపించుకోలేకపోతారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీకు ఈ యొక్క కేతువుకి జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని అన్ని రంగుల వస్త్రాలు అంటే మల్టీ కలర్డ్ బట్టల్ని ఇచ్చి పేద బ్రాహ్మణుడికి మీరు చక్కగా సోమవారం నాడు ఉదయం 7 గంటలకి మీ ఇంట్లో కానీ బయట కానీ దానం చేయండి. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క సాధన చేయడం, మీ ఇంట్లో మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా మీకు శుభమైనటువంటి ఫలితాలు లభిస్తాయి.